హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బంగాళదుంపతో స్నాక్స్ రెడీ చేసుకుందామండి. పిల్లలు వచ్చేసరికి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదండి. మనమైతే బంగాళదుంపలతో స్నాక్స్లు రెడీ చేసేసుకుందామండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా నేనైతే బంగాళదుంపల్ని కట్ చేసేసుకొని ఉడకబెట్టేసుకుందామండి. మెత్తగా ఉడికిపోవాలండి. చూడండి, నేనైతే బంగాళదుంపల్ని ఉడికించేసుకున్నాను. చూడండి, మెత్తగా అయిపోయినాయి. దాని మీద తొక్క కూడా ఊడొస్తుంది చూడండి. అలా మెత్తగా అయిపోవాలండి. నేనైతే తొక్కని తీసేసి శుభ్రంగా పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, చక్కగా తొక్కను ఒలిచేసాను. తర్వాత మనము ఒక బేషన్ లాంటిది తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు మైదా వేసుకోండి. మైదా వేసుకున్న తర్వాత తగిన సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయల పొడి అండి. నేనైతే ఎండుమిరపకాయల పొడి వేసాను, మీరు కారమైనా వేసుకోవచ్చు. కొద్దిగా వామండి. వేసుకున్న తర్వాత మనము ఈ బంగాళాదుంపల్ని చక్కగా తురుముకుందామండి. చూడండి, ఈ విధంగా తురుముకుంటే మనకు ఉండలు ఉండలు లేకుండా చక్కగా స్మూత్గా వస్తుందండి. చూడండి, నేనైతే బంగాళాదుంపల్ని తురుముకుంటున్నాను. ఇలా తురుముకుంటే స్నాక్స్ చక్కగా వస్తాయండి, క్రిస్పీ క్రిస్పీగా. చూడండి, చక్కగా బంగాళాదుంపల్ని మొత్తం నేను ఇలా తురుముకున్నానండి. చాలా బాగుంటాయండి ఇలా తురుముకొని వేసుకుంటే. మామూలుగా మనము బంగాళాదుంపల్ని స్మాష్ చేసి వేసుకుంటే గడ్డలు గడ్డలుగా అలాగే ఉంటాయండి. అందుకని ఇలా తురిమి వేసుకున్నాను. నేనైతే మొత్తం చూడండి ఎలా తురుముకున్నానో. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి స్నాక్స్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. మనమైతే మొత్తం కలిపేసుకుందాము. బంగాళాదుంపల్లో నీరు ఉంటుంది కదండి, అందుకని మనము చూసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకుందాము. చూడండి, కొద్దిగా వాటర్ పోసుకోండి. మరీ జారుడుగా కాకుండా చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందామండి. చక్కగా నాని స్మూత్గా ఉంటుంది. చూడండి, చక్కగా నానిపోయింది. మనమైతే ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. చూడండి, పొడి పిండిని వేసి మనము చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఇలా చేసుకోండి, అన్నీ ఒకే సైజులో వస్తాయండి ఉండలు. చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఈ స్నాక్స్. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుంటే అన్నీ ఒకేలాగా మనకు ఉండలు అనేది వస్తాయండి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసేసుకోండి.
చేసుకున్న తర్వాత మనము చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. బంగాళాదుంపలతో స్నాక్స్ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలాగా వేళ్లతో ఇలా చపాతీలాగా చేసుకుందామండి. చూడండి, ఇలా ఈ విధంగా చేసుకోండి. చేసుకొని కొద్దిగా నూనె అప్లై చేయండి చపాతీ మీద. కొద్ది పొడిపిండి వేయండి. వేసిన తర్వాత అది కూడా ఇంకొకటి కూడా అలాగే చేసుకుందామండి. చేసుకొని దాని మీద పెట్టేసుకుందాము. చూడండి, పొడిపిండి అంటించేసి ఇలా ఒకదాని మీద ఒకటి అలా పెట్టుకుందామండి. చూడండి, ఇలాగా 4 చపాతీలని నేనైతే 4 చపాతీలని పెట్టానండి. ఎక్కువ పెట్టుకోబాకండి, మరి ఇదిగా వస్తుందండి, ఒత్తుగా పలసగా ఉండాలండి. చూడండి, నేనైతే చపాతీ చేసుకుంటున్నాను. పలసగా చేసుకోండి, మరి లావుగా వద్దండి, పొంగవు. చూడండి, ఈ విధంగా చపాతీని పలసగా ఒత్తుకోండి చపాతీ కర్రతో. చూడండి, ఈ విధంగా పలసగా చేసుకోవాలండి. పలసగా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి స్నాక్స్, చాలా బాగుంటాయి. లావుగా ఉంటే మెత్తగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మీ ఇంట్లో గ్లాసు కానీ గిన్నె కానీ ఉంటుంది కదండి, దాంతో ఇలా చేయండి. నేనైతే టిఫిన్ మూతతో ఇలా కట్ చేస్తున్నానండి, చిన్న చిన్న చపాతీలాగా. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోండి. గ్లాస్ అయినా సరే గిన్నె అయినా సరే ఇలాగా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలాగా చిన్న చిన్న చపాతీలాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చిందో చిన్న చపాతీ. ఇలా చేసుకోండి. పలసగా ఉండాలండి, మరి ఒత్తుగా ఉంటే పొంగవండి, మెత్తగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఒక చపాతీని తీసుకొని ఇలాగా హోల్డ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా హోల్డ్ చేసుకోండి. మన స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగా అన్నీ అలాగే చేసుకుందామండి. చూడండి, కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చపాతీని ఇలాగా చిన్నగా ఇలా హోల్డ్ చేసుకొని ప్రెస్ చేయండి. చూడండి, రెడీ అయిపోయింది.
చాలా బాగుంటాయండి. నేనైతే ఇలాగే రెడీ చేశాను. ఒక చపాతీతో ఇలా చేశానండి. తర్వాత మనము మొత్తం అలాగే చేసుకుందాము. చూడండి, కళాయి పెట్టేసి నూనె అయితే వేడైపోయింది. నేను ముందుగానే నూనెని వేడి చేసుకున్నానండి. తర్వాత మనమైతే వీటిల్ని చక్కగా ఫ్రై చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో, చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం స్నాక్స్ లాగా చేసి ఇవ్వచ్చు, బాక్స్లో కూడా వేసి ఇవ్వచ్చండి. పిల్లలు చక్కగా తినేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయండి. బంగాళాదుంపతో స్నాక్స్ అండి. చూడండి ఎలా పొంగుతున్నాయో, క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత చక్కగా పొంగినాయో, చాలా బాగుంటాయండి. మనము ఏ వెరైటీ అయినా చేసుకోవచ్చండి ఇలాగే ఈ పిండితో. చూడండి, నేనైతే చిన్న చిన్నవిగా స్నాక్స్ రెడీ చేశాను, చాలా బాగున్నాయండి. చూడండి, మీ పిల్లలకు మీరు చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి బంగాళాదుంప స్నాక్స్ అండి. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసి తీసేసి ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. అలాగే మిగతా పిండిని ఇలాగే రెడీ చేసేసుకుందాము ముందు చేసినట్టుగానే. చూడండి, నేనైతే మొత్తం పిండితో స్నాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. బంగాళాదుంప స్నాక్స్ అండి. మైదా బంగాళాదుంపతో చక్కగా స్నాక్స్ చేసుకోండి, పిల్లలైతే ఇష్టంగా తినేస్తారండి, చాలా బాగుంటాయి. నా వీడియోని చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి రెడీ చేసుకోండి. చూడండి, నేనైతే మొత్తం పిండితో స్నాక్స్ అయితే రెడీ చేసేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉండే బంగాళాదుంప స్నాక్స్ అండి, చాలా బాగుంటాయి. మొత్తం నేను ఫ్రై చేసేసానండి. చేసి చాలా చాలా టేస్టీగా ఉండే బంగాళాదుంప స్నాక్స్ అండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకొని తీసేయండి. బంగాళాదుంప స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. క్రిస్పీ క్రిస్పీగా ఉండే స్నాక్స్ అండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి.
చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. బంగాళాదుంపతో చేసిన స్నాక్స్ అండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి.